హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. మీషో నుంచి హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే తెప్పించాను. చాలా తక్కువ రేటుకే తెప్పించాను. ఆన్లైన్లో మనం తెప్పించుకుంటాం కదా, ఎలా ఉంటాయో మనకు తెలియదు చాలా వరకు. అందుకోసమనే ఈ వీడియో చేశాను. చాలా చాలా బాగున్నాయి. మీకు ఏదైతే మీకు వీడియోలో చూపిస్తున్నానో ఇవి గార్డెన్ స్టాచ్యూ అటండి. చాలా క్యూట్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా అద్భుతం అన్నమాట. మీకు రేట్ కూడా నేను అక్కడ మెన్షన్ చేశాను, చూపించాను. ఇంకా నేను 10 రూపీస్ తక్కువకే కొన్నాను ఇవి. ఇప్పుడైతే అంత రేటు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. 4 ఇచ్చాడు. ఎంత బాగున్నాయి అంటే అద్భుతంగా ఉన్నాయి. Grey and green colour combination చాలా చాలా బాగున్నాయి. ఈ గోమాత అది కూడా చాలా బాగుందండి. గోమాత అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను రీసెంట్గా తెప్పించాను. ఇది 190 రూపీస్ మీకు పిక్లో కనిపిస్తుంది కదా. ఇంకా నేను 10 రూపీస్ డిస్కౌంట్కే తీసుకున్నాను. మన దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా, మనం తెప్పించుకున్నప్పుడల్లా మీషో వాడు ఏంటంటే ఒక 10 కాయిన్స్ 10 కాయిన్స్ మనకి ఇస్తాడు. దాన్ని బట్టి డిస్కౌంట్ వస్తూ ఉంటుంది. చాలా బాగుందండి అది కూడా. మీకు ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో పాటు ఆ చిన్న బేబీ చాలా బాగుందండి. ఇందులో మనం మట్టి వేసుకొని మనీ ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే నేను 130 రూపీస్కే తెప్పించాను. 7 రూపీస్ నాకు డిస్కౌంట్ వచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న రేట్లు మాత్రమే నేను పెడుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లు పెడుతున్నాను. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంటికైతే మాత్రం సూపరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బర్డ్స్ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం అద్భుతం. నేను ఇవి తెప్పించి ఒక 2 మంత్స్ అవుతుంది. కొన్ని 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 2 మంత్స్ 1 మంత్ అన్నీ ఒకేసారి నేను తెప్పించలేదు, ఒకటి ఒకటి తెప్పించాను అనమాట. ఇవి కూడా చాలా బాగుంది, డిజైన్ ఇచ్చాడు, చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే బాగుంది. మెయిన్ అందుకోసమనే వీడియో చేస్తున్నాను. ఆన్లైన్లో మనం నమ్మలేం కదా, అందుకోసమని దీనికి కూడా మీకు పిక్ ఇచ్చాను, రేటు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఈ తబలా అనుకుంటా, ఆ వాయించిన అతను ఇంకా వాళ్ళ వైఫ్. చాలా బాగున్నాయండి ఇవైతే కలర్ఫుల్గా. ఇంకా బయట అయితే ఇంకా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవే కొంచెం రేట్ ఎక్కువ, 240కి నేను తెప్పించాను. ఇప్పుడు 250, 251 రూపీస్ ఎంతో ఉంది సంథింగ్. ఈ ఫ్లవర్స్ అయితే ఇంకా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. అది పడిపోలేదు. నేను అక్కడ కలర్ఫుల్ రాయిలు వేసాను అనమాట, కొంచెం వెయిట్ ఉంటాయని. అయితే ఇది ప్లాస్టికే కానీ చూడడానికి అద్భుతంగా ఉన్నాయి. ఆ మిడిల్లో హోల్ ఇచ్చాడు, ఆ హోల్లో మనం పిక్ చేసుకుంటే అవి పడవు. కొంచెం బరువు ఉంటే బాగుంటాయని నేను ఆ రాళ్ళు అనేవి వేసాను అనమాట. ఇవి 6 ఇచ్చాడండి. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. రేట్ అయితే 160 రూపీస్ 6. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఫ్లవర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. చాలా నాకు బాగా అయితే నచ్చాయి. అంత తక్కువ రేటుకే ఇంటికి సంబంధించినవి బాగా బాగా సెట్ చేసి మాత్రం ఇవన్నీ నేను తీసుకున్నాను. ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం నో ప్రాబ్లం, దర్జాగా తెప్పించుకోవచ్చు, అంత బాగున్నాయి.
ఇది యాడ్స్ కోసం చేసిన వీడియో అయితే కాదండి, నాకు పెట్టాలనిపించింది పెట్టాను.